జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు కూడా ఎంతో గొప్పగా ఇచ్చిన హామీలన్నీ తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది తొమ్మిది శాతం పూర్తి చేశానని చెప్పి చాలా గొప్పగా చెప్తున్నారు. అది జరిగిందంటారా?
జగన్మోహన్ రెడ్డి గారు నుండి నేను పర్సెంట్ హామీలు ఇచ్చానని ఆయన చెప్పుకోవటమే కానీ రాష్ట్రంలో ఏ ఒక్క ప్రజలు కానీ, ఏ ఒక్క ఉద్యోగస్తులు కానీ, ఏ ఒక్క సామాన్యుడు కానీ నమ్మే పరిస్థితి అయితే లేదు. దీనికి ఉదాహరణ, మీరు ఆ రోజున ఏమైతే చెప్పారో సంపూర్ణ విడతల వారీగా సంపూర్ణ మద్యపాన నిషేధం అని అన్నారు. ఇప్పుడు మద్యపానమే ప్రధాన ఎజెండాగా రాష్ట్ర పరిపాలన సాగుతున్న వాస్తవం వాస్తవం అవునా కాదా? మద్యపానమే ప్రధాన ఎజెండాగా ఏంది రాష్ట్ర పరిపాలన సాగుతుంది. ఆ కల్తీ మద్యంతో జనాలు చాలా నానా అవస్థలు పడుతున్నారన్న వాస్తవం వాస్తవం అవునా కాదా? మీరు ఆ రోజున ఏ ఎజెండా అయితే ఎత్తుకొని సంపూర్ణ మద్యపాన నిషేధం చేస్తాను విడతల వారీగా అని మీరు చెప్పారో, రాష్ట్రంలో ప్రతి ఒక్క అక్క చెల్లెమ్మలందరూ మిమ్మల్ని పరిపూర్ణంగా నమ్మి మా జీవితాల్ని బాగు చేస్తాడు జగన్మోహన్ రెడ్డి, ఈ మద్యాన్ని నిషేధిస్తాడనే సదుద్దేశంతో మిమ్మల్ని నమ్మి మీకు ఓటేస్తే, మీరు నాడు టీడీపీ గవర్నమెంట్ మించి మద్యాన్ని ఏరులై పారిస్తున్నారు. దానివల్ల రాష్ట్ర ప్రజలు చాలామంది చిన్న సన్నకారు కార్మికులు ఆ మద్యాన్ని తాగి నానా అవస్థలు పడుతున్నారు, చాలా దుర్భరమైన పరిస్థితులు ఎదుర్కొంటున్నారు, వాళ్ళ హెల్త్ ప్రాబ్లమ్స్ అన్నీ క్రియేట్ అవుతున్నాయి. మీరు ఆ హామీ నెరవేర్చలేదు. ఒకటి, గత ప్రభుత్వంలో మీరు సిపిఎస్ రద్దు అన్నారు. వచ్చిన వారం రోజులకి అన్నా నేను సిపిఎస్ రద్దు చేస్తారని మీరు ఆ రోజు హామీ ఇచ్చారు. నిన్నగా మీరు ఈ మధ్యన ఈ అధికార దిగిపోయే టయానికి మీరు ఏం చెప్తున్నారంటే అనాలి అనా అనాలోచితంగా మేము ఆ వాగ్దానం చేయడం జరిగింది, వాస్తవానికి అది రద్దు చేయటం కుదరదని చెప్పి మీరు స్టేట్మెంట్ ఇచ్చారు. ఇంత అవగాహన లోపంగా మీరు ఎలా ఆ మాట అనగలిగారు? అదొకటి మీరు ఒకటి గుర్తు తెచ్చుకోండి. ఆ హామీ ఏమైంది? రాష్ట్రంలో ప్రతి ఒక్క ప్రజల సమస్యలు మీరు ఎంతవాటికి నెరవేర్చారు? ఈ పథకాలు, ఈ చిల్లర పథకాలతో జనాల్ని మభ్యపెట్టి ఈ బూటకపు మాటలు, మాయ మాటలతో ముందుకెళ్తున్నారు తప్పితే మీరిచ్చిన హామీలు ఏమి నెరవేర్చారు? నాడు టీడీపీ గవర్నమెంట్లో డెబ్బై ఒక్క శాతం పూర్తయిన పోలవరాన్ని ఈ గవర్నమెంట్లో మీరు ఎంత శాతం పూర్తి చేశారు? జాతీయ ప్రాజెక్టుగా పేరుగాంచిన పోలవరం అది కనుక మీ గవర్నమెంట్లో ఇరవై తొమ్మిది శాతం పూర్తయినైతే రాష్ట్రం మొత్తం ఈ రోజున వర్షాలు పడపోయిన సస్యశ్యామలంగా ప్రతి ఒక్క రైతు ఆత్మహత్యలకు పాల్పడకుండా వాళ్ళు రెండు పంటలు మూడు పంటలు పండించుకొని రాష్ట్ర ఆర్థిక వ్యవస్థని మెరుగుపరిచే విధంగా ప్రతి ఒక్క రైతు నిలబడగలుగుతారు. అలాంటి జాతీయ ప్రాజెక్ట్ని ఎక్కడ నారా చంద్రబాబు నాయుడు గారికి పేరు వస్తుందోనని చెప్పి మీరు కుట్రపూరితంగా ఆ ప్రాజెక్ట్ని అలా మూలపడేశారు. డొల్ల మాటలు చెప్తున్నారా కానీ మీరు ఏం హామీలు నెరవేర్చారని నేనైతే ప్రభుత్వాన్ని ప్రశ్నించదలుచుకున్నాను.
ముఖ్యంగా చూస్తే కనుక ఇందాక మీరు అన్నారు మద్యపాన నిషేధం గురించి, మధ్యలో నేను దాన్ని ఇంటరప్ట్ చేయలేదు. సజ్జల రామకృష్ణారెడ్డి మాట్లాడుతుంది ఏంటంటే కనుక దాన్ని ఒక కలలాగా భావించాలి, అయితే అయినట్టే అనుకోవాలి అంటూ ఆయన చేస్తున్న వ్యాఖ్యలను ఎలా చూడాలంటారు మరి?
ఒక కలలాగా భావించాలంటే ఇప్పుడు ఈ గడిచిన ఐదు ఐదేళ్లు కూడా ప్రజలు మీ పరిపాలన కలలాగే ఉంది. వాస్తవం చెప్పాలంటే ఇదంతా మీ కళ్ళబొల్లి మాటలు, జనాల్ని మభ్యపెట్టే మాటలు, మీ చేతగానితనం, ఈ డొల్లతనం జనాలకైతే అర్థమైపోయింది. అంటే మీరు హామీలు ఇయ్యగలుగుతారే కానీ దారి పరిపూర్ణంగా దాన్ని మీరు అమలు చేయలేరన్న వాస్తవం రాష్ట్ర ప్రజలందరూ గమనించారు. ఒక చేతగాని ప్రభుత్వాన్ని ఎన్నుకున్నామని ఈరోజు ఆంధ్ర ప్రభుత్వం ఆంధ్ర ప్రభుత్వం బాధపడే రోజైతే నేడు దాపరిచిందని మీకు తెలియజేసుకుంటున్నాను.
ముఖ్యంగా చూస్తే కనుక జగన్మోహన్ రెడ్డి ఈ మధ్య సభల్లో పదే పదే చాలా గొప్పగా చెప్తుంది, అందరూ సంతోషంగా ఉన్నారు, ప్రతి ఒక్క బిడ్డ మీ బిడ్డ మీ ఇంటికి మంచి చేశాడంటేనే మీరు ఓటేయండి, మీ బిడ్డ మీకు ఇది చేశాడు, మీ బిడ్డ మీకు ఇది చేశాడు అని చెప్తున్నారు కదా. ఒక బిడ్డ రాష్ట్ర తల్లిని చూసుకున్నట్టే ఈ బిడ్డ రాష్ట్రాన్ని చూసుకుంటున్నాడు అనుకోవచ్చు అంటారా?
జగన్మోహన్ అనే బిడ్డ రాష్ట్రానికి మేలు చేసినట్టయితే ఏం మేలు చేశారో మీరు ఒకసారి అయితే నాకు చెప్పాలి. వాస్తవానికి మీరు చిల్లర పథకాలు ఇచ్చి రాష్ట్రానికి మేలు చేశారా? అలాగైతే ఆ పథకాల ద్వారా ఒక సగటు సామాన్యుడు ఎంత మేరకు లబ్ధి చెందాడో మీ అందరూ ఒకసారి ఆలోచన చేయాలి. వాస్తవానికి మీరు ఇచ్చే పథకాలతో మీరు ఇచ్చే పథకాల కంటే జనాల్ని దోచుకోవటం ఎక్కువైంది. వాస్తవం చెప్పాలంటే ఒక రవాణా ఛార్జీలు కానీ, ఒక కరెంటు ఛార్జీలు కానీ, ఒక ఇంటి పనులు కానీ, ఒక రిజిస్ట్రేషన్లు కానీ, ఇలా రాష్ట్రంలో ప్రతి ఒక్కటి మీరు ఇంటి పన్నుల రూపంలో ప్రతి ఒక్కటి దోచుకోవటం ఎక్కువైపోయింది. కానీ మీరు జనానికి ఏం ఉద్ధరించారు? ఈ రోజున సగటు సామాన్యుడు ఒక ఐదు వందలు ఆరు వందలు కష్టపడి కూలీ చేసుకొని ఇంటికి తీసుకొని వెళ్తే ఆ ఐదు వందలు ఆరు వందల్లో ఇంట్లో తినంగా ఆ అతను సాదర బాదరాలన్నీ పూర్తి చేసుకొని మిగిలించుకుంది అంతవాటికి. ఈ పన్నుల రూపంలో కట్టుకుంటా గత ప్రభుత్వంలో రెండు వందలు మూడు వందలు వచ్చిన కరెంటు బిల్లులు నేడు వెయ్యి రూపాయలు పన్నెండు వందల పరిస్థితులు. ఒక సగ సగటు సామాన్యుడు కట్టుకునే పరిస్థితేనా అది? ఆర్టీసీ ఛార్జీలు ఎన్నిసార్లు పెంచారు మీరు? మీరు ఇచ్చింది పావలా దోచుకుంటుంది అర్ధ రూపాయి అన్న సంగతి మీరు ఒకసారి గుర్తు చేసుకోండి. రాష్ట్ర ప్రజలందరూ కూడా దీన్ని గమనించారు. జగన్మోహన్ రెడ్డి గారు ఇదైతే కరెక్ట్ కాదు, ప్రజలందరూ కూడా మిమ్మల్ని ఇంకా నమ్మే పరిస్థితి లేదని మీకైతే చెప్పదలుచుకున్నాను.
ముఖ్యంగా చూస్తే కొడాలి నాని ఈ మధ్యకాలంలో టీడీపీ జనసేన పొత్తు గురించి, అలాగే చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారి గురించి చేస్తున్న వ్యాఖ్యలను అసలు ఎలా చూడాలంటారు?
కొడాలి నాని వ్యాఖ్యలు సమాజంలో చాలా హేయమైనవి. అసలు ఆయన మాట్లాడే మాట కానీ ఆయన మాట్లాడే భాష కానీ చాలా దుర్మార్గమైంది. ఒక రాజకీయ నాయకుడిగా మీరు అసలు ఒక అనర్హుడు. మీరు వాస్తవానికి చెప్పాలంటే ఒక రాజకీయ నాయకుడిగా మీరు అనర్హులు. మీ మాటలు భావితరాల పిల్లలు చాలా ప్రభావితులు అవుతున్నారు. ప్రస్తుత రాజకీయాల్లో యువత చాలా ఉద్ద సదుద్దేశంతో, చాలా ఉన్నతమైన ఆలోచనతో యువత రాజకీయాలు అడుగుపెట్టాలన్న ఆలోచనని మీరు చెడగొడుతున్నారు. రాష్ట్ర పరిస్థితుల అవగాహన లేకుండా మీ భాషా విధానం చాలా దుర్మార్గంగా ఉంది. నారా చంద్రబాబు నాయుడు గారి గురించి, నారా లోకేష్ గారి గురించి అసత్యాలు, అబద్ధాలు ప్రచారం చేసి ఎలాగోలా ఎలాగోలా అధికారాన్ని చేపట్టాలి అన్న దురుద్దేశంతో ఈ చెడు వార్తలు అనేది జనాలకు తీసుకెళ్ళడం జరుగుతుంది.
రానున్న కాలంలో ప్రతి ఒక్కరు ప్రజలందరూ ఖచ్చితమైన నిర్ణయం అయితే తీసుకున్నారు. వైసీపీ నాయకులను నమ్మే పరిస్థితి అయితే లేదని మీకైతే తెలియజేస్తున్నాను నేను.
ముఖ్యంగా చూస్తే కనుక పోసాని కృష్ణమురళి నిన్న చేసిన వ్యాఖ్యలు, రంగాను గొంతు కోసింది చంద్రబాబు నాయుడు అంటూ ఆయన చేసిన వ్యాఖ్యలను ఎలా చూడొచ్చు అంటారు? ఇప్పుడు తెలుగుదేశం, జనసేన అలాగే కాపు ఓటింగ్ కోసం ఇలాంటి వాళ్ళని రంగంలో దింపారనుకోవచ్చు అంటారా?
వాస్తవంగా కాపుల ప్రాధాన్యత కోసం, కాపుల అభివృద్ధి కోసం పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న నిర్ణయం చాలా గొప్పది. చంద్రబాబు నాయుడు గారితో పొత్తుతో ముందుకెళ్ళటం కాపుల ఉన్నతికి సహకరిస్తుందని కాపులందరూ నమ్మారు. అదే వాస్తవం, అదే నిజం. ఆ ఆలోచనని పవన్ కళ్యాణ్ గారు చేసి ఒక మంచి నిర్ణయం అయితే తీసుకున్నారు. ఈ కాపుల మనసులో ఒక చెడు ఉద్దేశాన్ని, చెడు ప్రభావాన్ని తీసుకెళ్ళి రాష్ట్రంలో కాపులు ఓట్లు చీల్చాలనే ఇలాంటి పేటీఎం గాళ్ళు ఒక్క పోసాని కిరణములే కాదు, చాలా మంది తయారయ్యారు. వాస్తవంగా ప్రతి ఒక్కరు కూడా సింగిల్గా పోటీ చేయండి, సింగిల్గా పోటీ చేయండి అని చెప్పి ఒక స్ట్రాటజీని క్రియేట్ చేస్తున్నారు వీళ్ళు. అంటే ఏంటి, జనాల్లో ఒక ఒక రూమర్ని క్రియేట్ చేస్తున్నారు. విభజించు పాలించులాగా వీళ్ళు విడిపోతే మనం మళ్ళీ గద్దెనక్కొచ్చు, వీళ్ళందరూ కలిసి రాష్ట్ర అభివృద్ధి కోసం వీళ్ళందరూ ఏకమైతే మనం నామరూపాలు లేక పో లేకుండా పోతాము. కాబట్టి వీళ్ళని ఏ కాడికి విడదీసే ఆలోచన చేయాలని ప్రతి ఒక్కళ్ళు అధిష్టానం నుంచి గ్రౌండ్ స్థాయి కార్యకర్త దాకా ఒకటే ఊకదంపుడు, ఒకటే రూమర్లు క్రియేట్ చేసి ఒకటే పదం మీద మాట్లాడుతున్నారు. కానీ జనాలు మాత్రం వాళ్ళ అభిప్రాయాన్ని మాత్రం ఈ సంయుక్తంగా కలిసిన పార్టీలు, పొత్తుతో కలిసిన పార్టీల్ని అభిమానిస్తున్నారు, ఆదరిస్తున్నారు. వాళ్ళకే ఓటేసి పట్టం కడతారన్న వాస్తవం మీరు ఒకసారి తెలుసుకోవాలని పోసాని పోసాని కృష్ణమురళికి తెలియజేస్తున్నాను.
మరి అలాగే చూస్తే ఇప్పుడు బీజేపీ తోటి జత కట్టబోతున్నారు అని చెప్పి వస్తున్న వార్తలు, అంటే ముగ్గురు టీడీపీ, జనసేన, బీజేపీ ముగ్గురు కూటమి ఎలా ఉండబోతుంది అంటారు?
టీడీపీ జనసేన బీజేపీ కూటమి వాస్తవం చెప్పాలంటే ఒక రాక్షస ప్రభుత్వాన్ని, ఒక నియంత ప్రభుత్వాన్ని గద్దె దించేందుకు అన్ని పార్టీలు ఏకమైన వాస్తవం చెప్పాలంటే ఈ పరిపాలనా వ్యవస్థ కరెక్ట్ కాదు. ఒక పరిపాలనా విధి విధానంలో ప్రతి ఒక్క రాజకీయ పార్టీని నామరూపాలు లేకుండా చేయాలి, ఆ పార్టీని తుడిచేసేయాలి, ఆ పార్టీలు భూస్థాపితం చేయాలి అని వ్యక్తిగత కక్షలతో మీరు ప్రతిపక్ష పార్టీల్ని టార్గెట్ చేసి వాళ్ళ హింసలు పెట్టి రాసి రంపాన్ని పెడుతున్నారు. మీరు ప్రజలు కూడా దానివల్ల చాలా ఇబ్బంది పడుతున్నారు. ప్రజా గొంతుకని మీరు నిర్వీర్యం చేయాలనుకుంటున్నారు. కాబట్టి ఇంతటి రాక్షసత్వ ప్రభుత్వం, ఇంతటి ఇంతటి కక్షపూరిత ప్రభుత్వం మనుగడ సాగిస్తే రాష్ట్రంలో ప్రజాస్వామ్యానికి విలువ లేకుండా పోతుందన్న వాస్తవాన్ని అన్ని పార్టీలు గ్రహించి ఇది ప్రజల కోసం, ప్రజల సంక్షేమం కోసం తీసుకున్న నిర్ణయంగా ప్ర అన్ని పార్టీలు సంయుక్తంగా ఒక నియంత పరిపాలన గద్దె దించడానికే చేతులు కలిపారన్న మాట వాస్తవంగా అన్న గ్రహించండి.
రాష్ట్రంలో దీన్ని ప్రతి ఒక్కరూ స్వాగతిస్తున్నారు. ఒక్క వైసీపీ పార్టీ వాళ్ళు కాకుండా ప్రతి ఒక్కళ్ళు స్వాగతిస్తున్నారు దీన్ని. ఇలాంటి ప్రభుత్వం మనకి పనికిరాదన్న వాస్తవాన్ని ప్రతి ఒక్కరు గ్రహించి దాన్ని స్వాగతించి మిమ్మల్ని గద్దె దించడానికి మాత్రం సిద్ధంగా ఉండారు.